ఈ రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత ఇబ్బంది అయినా కూడా కొంత మొత్తము చేతికి వస్తుంది. బంధువుల ద్వారా మీకు మంచి శుభవార్త తెలుస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. మీకు ఇంటి లోపట కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉంటాయి. మిత్రుల ద్వారా ఈరోజు సంతోషాన్ని పొందుతారు. మకర రాశివారు ఈరోజు ఆదిత్య హృదయం పఠించడం లేదా వినడం ద్వారా మరింత శుభయోగాన్ని పొందుతారు. ఈ రాశి వారికి ఈరోజు నూతన వ్యక్తులను, బంధువులను కలిసే అవకాశాలు ఉన్నాయి. మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఇంటి లోపల సంతోషకరంగా ఉంటుంది. కుంభరాశి వారు ఈరోజు ఏవైనా ముఖ్యమైన కార్యక్రమాలు చేపడదాము అని అనుకుంటే మిత్రుల యొక్క సలహాలు కానీ, లేకపోతే మీకు నచ్చినటువంటి వ్యక్తుల యొక్క సలహాలు తీసుకొని కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత కలిసి వస్తుంది. కుంభరాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవడం మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ రాశి వారికి ఈరోజు ప్రయత్నాల్లోపట కొంత సఫలమవుతారు, విజయం సాధిస్తారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు మీకు కలుగుతాయి. వ్యాపారపరంగా కొన్ని కొత్త మార్గాలు మీ దగ్గరికి వస్తాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈరోజు మిత్రుల ద్వారా లేదా ఇంటి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. మీనరాశి వారు ఈరోజు శనికి నమస్కరించి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేసి మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.